Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన ఛానల్లోకి ఫర్ సేలింగ్ కి గ్రాండ్ i10 car అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ యొక్క వెహికల్స్ కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్ కి మీ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్, ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మోడల్ 2013, 2014 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ యొక్క డాక్యుమెంట్ చాలా క్లియర్ గా ఉంది. ఈ వెహికల్ పై ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ లో ఉంది. ఈ వెహికల్ మొత్తం కూడా గుడ్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ పై ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా చాలా గుడ్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే యూజ్ చేశారు. ఇంటీరియర్ గురించి మనం చెప్పుకునే పని లేదు, అంత నీట్ గా ఉంది. ప్లస్ ఇక్కడ GPS కూడా అవైలబుల్ లో ఉంది ఈ వెహికల్ కి వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ పై రీసెంట్ గానే 5 డేస్ బ్యాక్ ఏసీ కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. దాన్ని అయితే రిపేర్ చేయించుకోమన్నారు. లేదా ఈ వెహికల్ యొక్క ఓనర్ కావాలంటే ఈ వెహికల్ యొక్క ప్రైస్ లోనే ఏసీ కూడా రిపేర్ చేసి ఇస్తానని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 87,140 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ ఉన్న రెండు టైర్లు కూడా new tyres, back side tyres వచ్చేసి 60% వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క బ్యాటరీ కూడా రీసెంట్ గానే చేంజ్ చేయించారు. ఈ వెహికల్ పై కూడా ఫ్రెండ్స్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవండి. వెహికల్ మొత్తం కూడా గుడ్ క్వాలిటీతో ఉంది. ఏసీ ఒకటి కంప్లీట్ ఉందని మనకి ఓనర్ చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కి వచ్చేసి డిక్కీ కూడా చాలా స్పేస్ ఉంది. లగేజ్ అయితే కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 2,85,000 అని ఓనర్ అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకునే అవకాశం ఉందని అయితే చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి నా దగ్గరే ఉందండి. ఎవరికైనా ఈ వెహికల్ కావాలి అనుకున్న వాళ్ళు నా దగ్గరకే డైరెక్ట్ గా రావాలి. నేనున్న లొకేషన్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురం పరిధిలో అయితే ఈ వెహికల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కనుక అమ్ముడు పోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది, షో అని రాయడం జరుగుతుంది, గమనించండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.